హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. ఈ ఛానల్లో నేను చాలా రోజుల నుంచి వీడియోస్ పెట్టడం లేదు కదా, వీలైతే ఈ కొన్ని రోజులు కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను ఇందులో. ఎందుకనంటే దసరా holidays వస్తున్నాయి కదా, అందుకని చెప్పేసి ఊర్లు వెళ్ళడం అట్లా ఉంటుంది. మాదైతే ప్లానింగు పాండిచ్చేరి వెళ్ళాలి అని చెప్పేసి ప్లాన్ చేస్తూ ఉన్నాము. అవన్నీ షూట్ చేసుకొని మెమరీస్గా ఉంచుకుందాము అని చెప్పేసి, అలానే ఎవరైనా సరే ఇట్లానే పాండిచ్చేరి అట్లా ఎవరైనా ఊర్లో అట్లా వెళ్ళినప్పుడు ఏమైనా యూజ్ ఉంటుందేమో అని చెప్పేసి మీతో కూడా షేర్ చేద్దాం అనిపించింది. నేనైతే పప్పు తాలింపు వేస్తూ మీకు ఈ విషయాలు చెప్దామని చెప్పేసి అని నేను వీడియో తీశాను. చాలా రోజుల నుంచి వీడియోస్ పెట్టడం లేదు ఇందులో, ఎందుకనంటే కొన్ని కొన్ని రీజన్స్ వల్ల అనమాట. చూద్దాము, తర్వాత కంటిన్యూ చేద్దాం అనుకుంటా ఉన్నాను. వచ్చే వ్యూస్ని బట్టి, రెస్పాండ్ని బట్టి నేను ట్రై చేస్తాను అనమాట. సబ్స్క్రైబర్స్ అయితే చాలా సంవత్సరాలు 2-3 ఇయర్స్ నుంచి వీడియో పెడుతున్నాం కానీ సబ్స్క్రైబర్స్ ఏం పెరగడం లేదు కదా అని చెప్పేసి ఏదో ఇంట్రెస్ట్ లేక కొంచెం కొన్ని కొన్ని వాటి వల్ల నేను పెట్టలేకపోతున్నాను అనమాట. అందుకని చెప్పేసి మీతో షేర్ చేద్దాము, నెక్స్ట్ కంటిన్యూ చేద్దాము. మెయిన్ మేము holidaysకి ఊరు వెళ్తున్నాం కదా, ఆ పాండిచేరి వెళ్ళినప్పుడు కానీ ఇంకా కొన్ని ప్లేసెస్ ఉన్నాయి. ఆ ప్లేసెస్ అన్నీ తిరిగి అక్కడ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి మీతో షేర్ చేసుకుందామని వీడియోస్ కంటిన్యూ చేద్దాము అనుకుంటున్నాను. ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఈ కొన్ని డేస్ మేము హాలిడేస్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ తిరిగి వచ్చేంత వరకు వీలైతే నేను పెడుతూ ఉంటానన్నమాట వీడియోస్ అయితే. కనీసం షార్ట్స్లోనైనా సరే పెడతా ఉంటాను, చూడాలి. వైఫై ఎక్కడైనా ఉంటే పెద్ద లాంగ్ వీడియో వస్తుంది, లేకపోతే షార్ట్ వీడియోస్ అయినా సరే పెట్టడానికి నేనైతే ట్రై చేస్తాను. మేము మండే వెళ్దాం అనుకుంటా ఉన్నాము, చూడాలి. ఇంకా లగేజ్ బ్యాగింగ్ అవన్నీ ఉన్నాయి. నేనైతే కొన్ని kitchen ఐటమ్స్ కొన్ని నేను బుక్ చేశాను, ఆ టయానికి రాకపోవచ్చు. ఒకటైతే వచ్చింది ప్రస్తుతానికి. నెక్స్ట్ వీడియోలో దాన్ని నేను ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. వీడియోస్ మీరు ఇలానే కంటిన్యూ అవుతూ ఉండండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు బాయ్.